టికెట్ల కేటాయింపులో మాదిగలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో ఓడించాలని టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు బొట్ల భిక్షపతి మాదిగ పిలుపునిచ్చారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొట్ల భిక్షపతితో పాటు రఘు, రవి, దామోదర్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో బొట్ల భిక్షపతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు ఎల్లప్పుడూ అండగా ఉన్నప్పటికీ ఎంపీ టికెట్ల విషయంలో మాదిగలకు కాంగ్రెస్ పార్టీ తీవ్ర అన్యాయం చేసిందని ఆరోపించారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు.
అంటే కడియం శ్రీహరి అన్న వాస్తవంగా ఆయనకు ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యే ఉండగా ఆయన బిడ్డకు ఎంపీ అనడం ఎంతవరకు కరెక్టు? మాదిగలకు ద్రోహం చేసే వ్యవహారం చేస్తున్నాడు కడియం శ్రీహరి. అది మాదిగలు జీవితాన్ని మర్చిపోవాలని మేము కడియం శ్రీహరిని హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా వాస్తవంగా మాదిగలకు అవకాశం ఇవ్వకుండా 2%, 4%, 5% ఉన్నోళ్ళకు అవకాశం ఇచ్చి మాదిగలకు ద్రోహం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని మేము నిజంగా కూడా 17 నియోజకవర్గాల్లో మాదిగలు చైతన్యవంతం కావాలి, మాదిగలు కాంగ్రెస్ను ఓడగొట్టడానికి ముందుకు రావాలని మేము ఎంఆర్పీ తెలంగాణ ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తాను.